Kondapi నియోజకవర్గంలో ప్రత్యేకించి మూసీ నది పరివాహక ప్రాంతంలోని గ్రామాల్లో తాగు, సాగునీటికి కొంత ఊరట కలుగుతుంది. వర్షాధారమే ఆ ప్రాంతంలో సాగు, తాగునీటి వనరుగా ఏటా సరైన వర్షాలు లేక పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు తీవ్రంగా ఇక్కట్లు పడుతున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర మంత్రి డాక్టర్ డిఎస్బివి స్వామి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రత్యామ్నాయంగా సాగర్ నీటిని ఒంగోలు బ్రాంచ్ కాలువ నుంచి మూసీ నదికి ఇవ్వడం ద్వారా తన నియోజకవర్గంలోని వాగు పరివాహక ప్రాంత ప్రజలు తాగునీటి ఇక్కట్ల నుంచి ఉపశమనం కల్పించాలని కోరారు. ఆయన వినతిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఓబీసీపై రామతీర్థం ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో వెలుగువారిపాలెం సమీపంలో ఉన్న ఇరవై మూడు పాయింట్ ఒకటి ఏడు కిలోమీటర్ల వద్ద ఎస్కేప్ నుంచి మూసీకి జీరో పాయింట్ సిక్స్ జీరో టీఎంసీల నీరు ఇచ్చేందుకు అంగీకరించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి జి సాయి ప్రసాద్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రామతీర్థం రిజర్వాయర్ నిండి ఒంగోలు బ్రాంచ్ కాలువలో నీరు సరఫరా బాగా ఉన్న సమయంలో ఈ నీటిని మూసీకి వదలాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తగు చర్యలు తీసుకోవాలని ఒంగోలులోని ప్రాజెక్ట్ సీఈని మంత్రి ఆదేశించారు.